నమస్కారం. నా పేరు కాషన్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాగర్కర్నూల్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా అమలు చేయాలని అసెంబ్లీలో పెట్టినటువంటి బిల్లును ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు కేంద్రానికి చెందినటువంటి రాష్ట్రపతి గారికి పంపినటువంటి దినము ఇది. బీసీల యొక్క విజయము, దానికి రాహుల్ గాంధీ యొక్క ఆదేశం. భారత్ జోడో యాత్రలో భారత రాజ్యాంగాన్ని పట్టుకొని రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి జనగణనతో పాటు కులగణన చేయాలని డిమాండు. ఈరోజు భారత్ జోడో యాత్ర బీసీల యొక్క కులగణనకు ఉపయోగపడ్డదనేది ఇది యొక్క రాహుల్ గాంధీ గారి యొక్క భారత్ జోడో యాత్ర విజయం, మొట్టమొదటి విజయం అని తెలియజేస్తున్నాను. రాహుల్ గాంధీ గారు ఆదేశిస్తే రేవంత్ రెడ్డి గారు ఆచరణలో పెట్టి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా లెక్కించి కులగణన చేసి ఆ యొక్క రిజర్వేషన్ నలభై రెండు శాతం అసెంబ్లీలో పెట్టి ఏకగ్రీవంగా కేంద్రానికి పంపడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఏప్రిల్ రెండున బీసీ కుల సంఘాల యొక్క ధర్నాలో భారతదేశ చరిత్రలో ఒక బీసీల కోసం ఐదు గంటలు ధర్నాలో కూర్చున్నటువంటి ముఖ్యమంత్రి ఎవ్వరు లేరు, అది ఒక రేవంత్ రెడ్డి గారే. బీసీలకు రిజర్వేషన్ కావాలని జంతర్ మంతర్ దగ్గర ఐదు గంటలు బీసీలకు రిజర్వేషన్ కావాలని పోరాడినటువంటి మొట్టమొదటి భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరంటే అది రేవంత్ రెడ్డి గారే. కొంతమందికి తెలియక మాట్లాడుతూ తెలంగాణ చేసిర్రు, బీహార్లో చేయాలంటారు. బీహార్లో తెలంగాణ కంటే ముందు బీహార్లో మొట్టమొదటిసారిగా బీసీల యొక్క కులగణన చేయడం జరిగింది. అది ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? కాంగ్రెసు, ఆర్జేడీ, నితీష్ కుమార్ ఉన్నటువంటి మూడు పార్టీలు కలిసి కలయికతోటి ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు కులగణన చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశిస్తే అక్కడ ఉన్నటువంటి ఉన్నత వర్గాలకు చెందినటువంటి వ్యక్తి స్టే తీసుకురావడం జరిగింది. ఆ స్టే వేకెన్సీ అయిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా బీహార్లో కులగణన చేయడం జరిగింది. ఈ కులగణన అనేది ఈ రోజు పుట్టింది కాదు. విపి సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు మండల్ బీపీ మండల్ యాదవ్ గారి ఉన్నప్పటి నుంచి కూడా బీసీల పోరాటం సాగుతుంది. మరి తెలంగాణ ఏ విధంగా అయితే కేసీఆర్ పా మరి సావు నోట్లో తలకాయ పెట్టి తెచ్చిందని అంటాడో, ఈరోజు రాహుల్ గాంధీ గారు ఇట్లా భారత్ జోడో యాత్రలో జనగణనతో పాటు కులగణన జరగాలని డిమాండ్ చేయకపోతే ఇలా ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బీహారు ఎన్నికల్లో ఉన్నందున ఈ నిర్ణయం తీసుకోవడం, ఈ నిర్ణయం తీసుకున్నందుకు మేము భారత ప్రధాని మోడీ గారికి, అదేవిధంగా భారత మంత్రిమండలి, కేంద్ర మంత్రిమండలి వారికి శిరస్సు వంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మహిళా బిల్లు తెచ్చిన బీ బీజేపీ, ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ తెచ్చిన బీజేపీ, మరి బీసీలకు కూడా చట్టసభలో రిజర్వేషన్ తీసుకొస్తే ఈ భారతదేశం బతికున్నంత వరకు ఈ రిజర్వేషన్ తెచ్చిన వ్యక్తులను మర్చిపోరని తెలియజేస్తూ ఈ యొక్క విజయం, ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కులగణనలో చేసినటువంటి విజయం, జనగణనతో పాటు కులగణన వచ్చిందంటే అది రాహుల్ గాంధీ గారి పుణ్యమనేది తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.